ఏమండి మీ పండగ Shopping అయిపోయిందండి. మాది మొన్న ఆదివారం చేసామండి. అది షాపింగ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. కూరలు అయితే వండేసాము. ఇక అన్నం వచ్చేటప్పటికేమో వేడివేడిగా ఉండాలి కదండి, అందుకని మా ఆయనగారు మసాలా రైస్ చేయమన్నారండి. అంటేనే బా హైదరాబాద్లో బగారా రైస్ అంటారు కదండి, అదండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఏడు చేసి అన్ని మసాలాలు వేయించి కుక్కర్ పెట్టేసరికి లేట్ అవుద్ది కదండి. అందుకని ఏం చేశానంటేనండి, బియ్యం కడిగేసి మసాలాలన్నీ అందులో వేసేసి కొద్ది పుదీనా కొత్తిమీర కూడా వేసేసండి. రెండు స్పూన్లు నెయ్యి, కొంచెం ఉప్పు, పచ్చిమిరకాయలు వేసేసండి, నానబెట్టేసి వెళ్ళిపోయానండి. వచ్చేటప్పుడు డైరెక్ట్గా వచ్చిన తర్వాత డైరెక్ట్గా కుక్కర్ పెట్టేద్దామని అలా చేశానండి. చాలా బాగా వచ్చిందండి. అసలు బాగా వస్తుందో రాదో మా ఆయనగారు ఏమంటారో అనుకుంటూ ఉన్నానండి. బాగా వచ్చిందండి. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువైంది అన్నారండి. అసలు ఎంత బాగా వస్తుందని అనుకోలేదు, నేను ఎక్కడ చూడలేదండి. ఎందుకంటేను నాకేంటంటేనే టైము తక్కువలో అయిపోవాలి, అందుకనండి అలా చేశాను అనమాట అండి. నేను ఎక్కడ యూట్యూబ్లో గట్రా చూడలేదండి. నీకు కాకపోతే నేను ఏంటంటేనండి, అల్లం వెల్లుల్లి పేస్టులు, ఉప్పులు, కారాలు అన్నీ కలిపేలాగా కొంచెం మొత్తం అంతా కలుపుకోవాలండి. లేకపోతే ఎక్కడికక్కడ ఉండిపోతాయి కదండి, అన్నీ కలవ అనమాట. అందుకోసమని తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. పక్కన పెట్టేసుకుని వెళ్ళిపోయానండి. ఏమండి ఇలాగ ఎప్పుడన్నా చేశారండి ఎవరైనా? ఎవరైనా చేస్తే నాకు చెప్పేయండి కామెంట్లోను. నేనేమో కమ్మగా తింటానండి, మా ఆయనగారేమో కొంచెం కారంగా తింటారండి. అందుకని కొంచెం కారం తక్కువైందని చెప్పారండి, కొంచెం ఉప్పు కూడా తక్కువైందని చెప్పారు. ఉప్పు కారం అయితే నాకు సరిపోయినాయండి. తర్వాత అయితే పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. పోయిన ఆదివారం కూడా వెళ్ళామండి, హ్యాంగర్లు తప్ప ఏం లేవండి. అసలు ఎప్పుడు అలా చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అండి. మొత్తం ఖాళీ ఎలా ఉందంటేనండి, షాపు ఖాళీ చేసి వెళ్ళిపోతారా అన్నట్టు ఉందండి. హ్యాంగర్లు తప్ప ఏం లేవండి. అంటే అప్పుడేమో పోయిన వారము నూట తొంభై తొమ్మిది ఆఫర్ పెట్టారంటండి. నూట తొంభై తొమ్మిది, రెండు వందల తొంభై తొమ్మిది రెండే రేట్లు అంటండి. ఇప్పుడైతే రెండు వందల తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్ అంటండి. వెళ్ళామండి. అదిగోండి మా అమ్మాయి చూసారా వేసుకుని ఎంత స్టైల్ పడుతుందో. పైన ముక్క కింద ముక్క ఉందండి. అదే ఐదు వందలు అంటండి డ్రెస్సు. ఇంకా స్టైల్గాను బాగుంది, కలర్ కూడా బాగుంది కదా. మా అమ్మాయి సైజు లేదండి, అయినా సరే తీసుకున్నాం అనమాట. మా అమ్మాయి తర్వాత సైజు అనమాట, అయినా సరే తీసుకున్నాము. తొంభై తొమ్మిది నుంచి షర్ట్లు స్టార్ట్ అండి. అన్నీ బాగానే ఉన్నాయండి, క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి. మేము పోయిన సంవత్సరం కూడా తీసుకున్నామండి. ఇప్పుడు వరకు వచ్చినాయండి. ఇంకా రెండు మూడు డ్రెస్సులు కూడా ఉన్నాయండి. క్వాలిటీ అయితే బాగానే ఉంటున్నాయి. తక్కువ రేట్ అని తక్కువగా అయితే ఏమి ఉండట్లేదు. ఇప్పుడు అన్ని డ్రెస్సులు అన్నీ ఎలాగున్నాయి అంటేనండి, కాలేజీ పిల్లలు వేసుకుంటారు చూడండి, పైన టాపులు జీన్స్ మీద అయ్యే ఉన్నాయండి. ఇది నాకు బాగా నచ్చిందండి. ఇప్పుడు అందరూ అయ్యే వేసుకుంటున్నారు కదా, డిజైన్లు కూడా బాగున్నాయి. అంటే డ్రెస్సులు సెట్లు ఉంటాయి కదండి చున్నీతో, అవి లేవండి. ఉన్నాయి కానీ ఒకటి రెండు ఉన్నాయి, అయ్యేమో డల్గా ఉన్నాయి అనమాట. కాలేజీ పిల్లలకైతే బాగుంటాయి కానండి, మనలాంటి వాళ్ళకి ఏం బాగుంటాయండి, అందుకని తీసుకోలేదనమాట.
ఇంకా పైన టాప్ బాటమ్ ఉంటాయి కదండి, ఆ సెట్లు అయితే ఎక్కువ లేవండి. నాకు చున్నీతో పాటు కలిపి ఉన్నాయి అయితే తీసుకుంటున్నాను, అందుకని తీసుకోలేదనమాట. ఈ చున్నీలు బాగున్నాయండి, తీసుకుందాం అనుకున్నాను కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ చున్నీలు బాగున్నాయని తీసుకుంటున్నానండి. అయ్యేమో మ్యాచింగ్ ఉండట్లేదండి. మళ్ళీ రెండు పీసులు డ్రెస్సులు ఉంటాయి కదండి, అవి తీసుకున్నప్పుడు మళ్ళీ చున్నీ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుందండి. మా ఆయనగారు తిడుతున్నారండి, అత్తమాను చున్నీలు తీసుకుంటావు ఒకటి మ్యాచ్ అవ్వలేదు అంటావు, ఎందుకు తీసుకుంటావు అని తిట్టారండి. ఇంకా అందుకే తీసుకోలేదండి, తెలుపుతోటి తీసుకున్నాను. అది కూడా బాగానే ఉందండి. ఇదిగోండి చూసారా ఎంత డల్గా ఉందో. కొంచెం తెల్లగా ఉండే వాళ్ళకి బాగుంటాయండి, మళ్ళీ సామసాయం వాళ్ళకి బాగోవు కదా, అందుకే తీసుకోలేదనమాట. ఎక్కువ లేవండి, పోయిన సంవత్సరం అయితే బాగున్నాయండి డ్రెస్సులు. అవి నేను ఒకటి నూట తొంభై తొమ్మిది ఉంది కదండి, ఇలాంటి చున్నీ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది తెలుపుదైతే అన్నిటి మీదకి వస్తుంది కదండి, అందుకే తీసుకున్నాను అనమాట. చెప్పులు బ్యాగులు అన్నీ కూడా ఆఫర్లో పెట్టారండి, తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఉన్నాయండి. రకరకాల బ్యాగులు, చెప్పులు, నెయిల్ పాలిష్లు, చెవులు రింగులు అవన్నీ చాలా బాగున్నాయండి. కొంచెం పెద్దోళ్ళకి లేవండి, అన్నీ కాలేజీ పిల్లలు వేసుకునేలాంటివి ఉన్నాయి. అది నేను హ్యాండ్ బ్యాగులు, చెవులు ఇంకా నెయిల్ పాలిష్లు అన్నీ అలాగే ఉన్నాయండి. నేను నెయిల్ పాలిష్లు ఒకటే తీసుకున్నానండి.
మమ్మీ చూడు మమ్మీ, ఇదిగో.
చూసిన చాలా చిన్న అయిపోయినాయి. సేమ్ అది వేరే తీసుకోవాలి. ఇంక బిల్లు వేయించుకుని వచ్చేసామండి. అన్నీ నూట తొంభై తొమ్మిది, నూట నలభై తొమ్మిది ఇంకా అలాగే ఉన్నాయండి. ఒక్కటే ఎక్కువ రేటు తీసుకున్నాము, ఐదు వందలు. చున్నీ కూడా మొత్తం అంతా ఓపెన్ చేసి చూపించారండి, ఏమైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ రిటర్న్ ఉండదు కదండి, అందుకోసమని. ఇదిగోండి చూసారండి, అన్నీ చిమ్కిలు చిమ్కిలుగాను చాలా బాగున్నాయండి. కాలేజీ పిల్లలకైతే బాగుంటాయండి. అవి నలిపి చిప్పు వరకు ఉంటాయి కదండి, అలాంటివి కూడా భలే ఉన్నాయండి. జీన్స్ మీదలకి వాటికి వేసుకుంటారు కదండి, అవి అయితే చాలా బాగున్నాయి. ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది ఆరు అలాగ ఉన్నాయండి రేట్లు.
నాకైతే ఇది బాగా నచ్చిందండి, నల్లదే కానీ మనం వేసుకోం కదండి అని ఊరుకున్నాను. జాకెట్లో వేసుకోవచ్చేమో కానండి, పొడుగు చేయిలు ఉన్నాయండి చాలాను, అందుకని నప్పదేమో అని తీసుకోలేదు. ఇంక బిల్లు వేయించుకుని బయటకు వచ్చేసామండి. సెక్యూరిటీ గారు అయితేనండి మా అమ్మని చాలా బాగా కాపలా కాశారండి. ఎందుకంటే మన పుష్ప సినిమాలో తొక్కిసలాట జరిగింది కదండి, అందుకని ఏమండి మీ పిల్లలు మీ దగ్గర పెట్టుకోండి, మీ పిల్లలు మీ దగ్గర పెట్టుకోండి అంటాను. నిమిషానికి ఒకసారి వచ్చి దగ్గర పెట్టి వెళ్ళిపోయాడండి. ఇదిగోండి వచ్చిన తర్వాత కుక్కర్ పెట్టానండి. పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే సేమ్ అలాగే ఉందండి. చాలా బాగా నచ్చిందండి నాకైతేను. ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి నేను చున్నీ తీసుకున్నాను కదా, మొత్తం అంతా ఇప్పేసి చూపించిందండి అమ్మాయి. ఇదిగోండి మూడు రంగులు తీసుకున్నాను, తెలుపు, నలుపు. ఇదైతే దేని మీద కన్నా మ్యాచ్ అవుతాయి కదండి, అందుకని మూడే తీసుకున్నానండి లెగ్గింగ్లు. రెండు వందల తొంభై తొమ్మిది, నూట తొంభై తొమ్మిదికి ఇచ్చారండి. ఈ జత ఏమోనండి ఐదు వందలు పడిందండి. పైదేమో మూడు వందలండి, కిందదేమో రెండు వందలు. మన్మధుడు సినిమాలోని బిల్లు ఓకే కానీ డ్రెస్ ఏది అంటాడు చూడండి, అలాగుందండి. పైన ముక్క కింద ముక్క ఐదు వందలు అంటండి. కాకపోతే క్లాత్ అయితే చాలా బాగుందండి, కాటనే, రెండు కాటనే, చాలా మెత్తగా ఉన్నాయండి. అందుకని చాలా రేట్ ఎక్కువ తీసుకున్నారనమాట. కలర్ కూడా చాలా బాగుందండి. మా అమ్మాయికి ఈ కలర్ లేదు, అందుకని తీసుకున్నాను అనమాట. కానీ ఇంత లైట్ కలరు మా అమ్మాయి ఏ రో ఒక్కసారికి మొత్తం అంతా మురికి మురికి చేసేస్తుంది. అయినా సరే అలాగే తీసుకుంటానండి. ఇదైతే నూట నలభై రూపాయలు అండి, నూట నలభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా బాగుందండి, డైలీ యూస్కి వస్తుంది కదండి, ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు గట్రా తీసుకోవచ్చు కదా అని తీసుకున్నాను అనమాట. ఈ కలర్ కూడా లేదండి. అంటే ఇప్పుడు స్కూల్లో ఏదో రంగు డ్రెస్సులు చెప్తూ ఉంటారు కదండి నెలకోటి, అందుకని ఉన్న రంగులే కాకుండా ఇంకా నాలుగైదు రంగులు కూడా తీసుకున్నాను అనమాట అండి. ఇదేమో మొగుళ్ళు ప్యాంట్ అండి, కానీ మా అమ్మాయికి బాగుంటుంది కదా అని తీసుకున్నాను. నాలుగు వందల తొంభై తొమ్మిది, రెండు వందల తొంభై తొమ్మిదికి వచ్చిందండి, బాగుంది. ఈ టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడేమో అలాగా సిల్వర్ కలర్ ఉంది కదండి, మళ్ళీ ఇలా అంటేను పింక్ కలర్ వచ్చేస్తుందండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు అనమాట. రెండు కలర్లు మారుతాయి అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా రేట్ తక్కువేనండి, నూట నలభై రూపాయలు నూట తొంభై రూపాయలు ఏదో ఉందండి, ఐడియా లేదు నాకు సరిగ్గాని. ఆ పక్కన అలాగ ముళ్ళ ఇచ్చారండి, అది కూడా చూపిస్తున్నాను చూడండి. పింక్ కలర్ భలే వచ్చేసింది కదా, మధ్యలో ఏమో సిల్వర్ కలరు, మళ్ళీ ఎలా అంటే మళ్ళీ సిల్వర్ కలరు, మధ్యలో పింక్ కలర్ వస్తుందండి. చాలా బాగా నచ్చిందండి ఇదైతేను. ఒక రెడ్ ప్యాంటు తీసుకున్నానండి, దాని మీదకి వైట్ది కావాలని మొత్తం అంతా చుట్టూ తిరిగితే నాకు అది దొరికిందనమాట అండి. మా ఆయనగారితో వెళ్తే ఎవరైనా మగోళ్ళు అంతే కదండి, రండి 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 అంటూ ఉంటారు కదా, తీసుకునేవారు చూడనివ్వరు. ఇదిగోండి ఈ టాప్ ఒకటి నూట నలభై తొమ్మిది రూపాయలండి. ఇదేమో నూట తొంభై తొమ్మిది రూపాయలండి మిడ్డీ. మా అమ్మాయి స్కర్ట్ స్కర్ట్ అని అంటది, అందుకోసమని ఇది కూడా తే తేలిగ్గానే ఉందండి, గుచ్చుకోదు, బాగుంటుంది. ఇందాక చూపించాను కదండి తెలుపు టాపు, అది కూడా దీని మీదకి మ్యాచ్ అవుద్ది. మనం ఏదైనా ఒకటి తీసుకుంటే రెండు మూడు దాని మీదకి మ్యాచ్ అయ్యేలా తీసుకోవాలి కదండి చిన్నపిల్లలకిను, అందుకని తీసుకున్నాను అనమాట అండి. ఇదిగోండి ఏమో పింక్ డైలీ యూజ్ ప్యాంట్లు అండి, నైట్ ప్యాంట్ లాగా వేసుకోవచ్చు కదండి, అందుకని తీసుకున్నాను. ఒకటి నూట తొంభై తొమ్మిది అంట.
ఇదిగోండి, ఇది కూడా నూట తొంభై తొమ్మిది. దీని మీదకనే తీసుకున్నాను, తెల్లదే చిప్ వర్క్ ఉన్నది కదా, అది దాని దాని మీదకి మ్యాచ్ అవుద్దని తీసుకున్నాను అనమాట. ఇది పసుపుదండి, చివరి ఇలాగా లేచి వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇదేమో చలికూట అండి, చాలా బాగుంది ఇది కూడాను. మూడు వందల తొంభై తొమ్మిది అంట. ఇది ఇంకా రెండు మూడు ఉన్నాయండి, కానీ ఇది తక్కువ రేటుకి వచ్చింది, బాగుంది కదా అని కొంచెం రే పెద్ద సైజుది తీసుకున్నాం. మళ్ళీ రెండు మూడు ఏళ్ళకి రావాలి కదండి, అందుకని తీసుకున్నాను అనమాట. ఇది మూడు వందల తొంభై తొమ్మిది. ఇది కూడా చాలా తేలిగ్గానే ఉందండి, గుచ్చుకుంటలేదు ఎక్కడైనా, చాలా బాగుంది. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకునండి ఒకటే నెంబర్ అండి, డాజ్లర్ ఇరవై ఎనిమిది పింక్ కలరు. ఎప్పుడూ చూడలేదండి ఇలాంటిది, అంటే చూసాను కానండి ఎప్పుడు తీసుకోలేదు. చేతికి వేసుకుంటే ఎలా ఉంటుందో అని అనుకున్నానండి, కానీ చేతికి వేసుకున్నాను, చాలా బాగుంది చూడండి. నాకైతే చాలా నచ్చిందండి.